No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
మా ఆడోళ్లకు ఏదన్నా మంచి జరుగుతున్నదంటే చాలు గీ మొగోళ్ళ కళ్ళు ఓర్వనే ఓర్వయుల్ల, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. బస్సులల్లో మా ఆడోళ్లకు కేటాయించిన సీట్లల్లా మొగోళ్ళు కూసుంటే ఎన్నడన్నా ఏమన్నా అన్నమా మేము? లే, కూసుంటే కూసోని తీ అని సర్దుకపోయినాం. అసొంటిది సర్కారు మా కోసం పెట్టిన ఫ్రీ బస్ పథకం మీదనైతే కళ్ళు మండించుకుంటుర్రు కొంతమంది మొగోళ్ళు. ఇగ చూడుర్రి, సమన్యాయం అని ఎసొంటి కిరికిరి పెడుతుర్రో.
అంతా అనుకున్నట్టే అయితాంది. ఫ్రీ బస్సు పథకం మీద మొగోళ్ళ ఏడుపులు సురువైనాయి. మేమేం పాపం చేసినాం, మాకెందుకు ఈ పరీక్ష అన్నట్టే ఆడాడ లొల్లికి దిగిరు మొగోళ్ళు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో అట్టనే అయింది. ఇప్పుడు మొగోళ్ళ హక్కుల కోసం చిన్నపాటి లొల్లికే దిగిండు గీ అన్నెవలో. బస్సు కడ్డం తిరిగి బస్సు నాగబట్టి లోపటున్న బాధంతా ఎల్లబోసుకున్నాడు.
ఆడోళ్ళ ముంగట ఎక్కడనే అందరికి మంచిదే. ఇప్పుడు మా భార్య మా పిల్ల కూడా ఉచితంగానే వచ్చిర్రు, బాధ లేదు. కానీ మొగోళ్ళను కూడా ఇది చేయాలి కదా. ఇప్పుడు ముప్పై సీట్లు ఉన్న దగ్గర ఇరవై సీట్లు ఆడోళ్ళకి కేటాయించారు, పది సీట్లు మొగోళ్ళకి కేటాయించారు.
చూస్తున్నారా, ఇన్నరా, గీ అన్నేదో ఆడోళ్లకు ఫ్రీ పథకం ఎందుకు అని అడుగుతాడేమో అనుకుంటే సమన్యాయం కోరుతుండట. సమన్యాయం కూడా కాదు, మూడొంతుల సీట్లల్లో మా మొగోళ్ళ కోసం ఒక్కొంతు సీట్ అన్ని ఇయ్యరా అంటున్నాడు. ఏసోంటి పరిస్థితి వచ్చింది చూడుర్రి పాపం మొగోళ్లకు. మరి ఏం చేస్తారు చెప్పుర్రి. బస్సుల్లో పోదామంటే మొదటి సీట్ కాంచి కొస్తాకరి సీటు దానిక ఆడోళ్ళే కూర్చుంటున్నారట. అంతేకాదు బస్ స్టాండ్లో పోయి ఏ బస్సు ఎక్కుదామన్నా కూర్చునేటందుకు వశపడతలేదట. అట్లా అన్న ప్రయాణానికి లేట్ అయ్యేటాళ్లకు గిట్ల కడుపులున్న బాధనంతా బయటికి తీసిండు కావచ్చు గీ అన్న. ఇక ఇదిట్టుంటే ఇటో దిక్కు అన్న బస్సు కడ్డం తిరిగి లొల్లి చేస్తూనే ఉన్నాడు, అటో దిక్కు ఆడోళ్ళంతా అన్న మీద ఫైర్ అయితేనే ఉన్నారు. బస్సుకెందుకు అడ్డం తిరిగినావు, నడువు లేవు అనుకుంటా మస్తు నారాజు అయ్యారు ఆడోళ్ళంతా అన్న మీదికి. ఇంతకు అన్న అసలు ఉద్దేశం ఏంటంటే పథకం మంచిదే నడగాని ముప్పై సీట్లున్న కాడ ఏ ఐదో పదో మొగోళ్ళకు కూడా ఇయ్యాలన్నట. గట్ల ఇడిచి పెడితేనే మంచిగా ఉంటదని చెప్పుకొస్తున్నాడు గీ అన్న. మంచి ముచ్చటే, బస్సులు గిట్ల చాలకుంటే మొగోళ్ళ కోసం స్పెషల్ బస్సులు తిప్పుతామని ఆర్టీసీ పెద్దోళ్ళు కూడా అన్నట్టున్నారు గీ నడమ. మరి గీ తిప్పలు చూసన్నా మొగోళ్ళ కోసం అసొంటి ఆలోచనలు ఏమన్నా చేస్తారో ఏమో చూడాలి ఇక సర్కారోళ్ళు.